తల్లిదండ్రులకు మనమంతా రుణపడి ఉన్నామని, జన్మనిచ్చిన తల్లిదండ్రుల కోసం మనం ఎంత చెప్పినా తక్కువేనని స్థానిక మునశాబుపేటలో గల Gayatri colleges of science and management కళాశాల సహకారంతో సోమవారం జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు కూన అనిల్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ట్రాఫిక్ అవగాహన కార్యక్రమంలో ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం అవతారం అన్నారు. ఈ సందర్భంగా అవతారం మాట్లాడుతూ విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉందని, మీకు గాయత్రి కళాశాల దొరకటం అదృష్టమని, కొన్ని చెడు వ్యసనాలకు లోబడి చదువుని నిర్లక్ష్యం చేస్తూ తప్పుత్రోవలో వెళ్తున్నారని అన్నారు. గత మూడు సంవత్సరాల్లో జరిగిన రహదారి ప్రమాదాల వివరాలను, చిత్రాలను ప్రొజెక్టర్ సహాయంతో విద్యార్థులందరికీ చూపిస్తూ ప్రమాదాలకు కారణమైన వివరాలను విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో వివరించారు. విద్యార్థులకు కళాశాలకు వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకొని వాహనాన్ని నడపాలని, శిరస్త్రాణం లేకుండా వాహనాన్ని నడపకూడదని, రోడ్డు ప్రమాద బాధితుల కన్నీటి గాథలు వర్ణనాతీతమని, ప్రాణాలు కోల్పోవటం వల్ల మీ చదువులతో పాటు జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అన్నారు. మీకు ఎటువంటి సమస్యలున్నా కళాశాల యాజమాన్యానికి, తల్లిదండ్రులకు చెప్పాలని, పిరికితనంతో చావటం సమస్యకు పరిష్కారం కాదని, విద్యార్థులందరూ కష్టపడి ఇష్టపడి చదువుతూ భవిష్యత్తులో ఉన్నత స్థానంలో నిలవాలని అన్నారు. జేసీఐ అధ్యక్షులు కూన అనిల్ కుమార్, ఉపాధ్యక్షులు ఉర్గం శివతేజ మాట్లాడుతూ విద్యార్థులు సమాజంపై సరైన అవగాహన లేకపోవడంతో తప్పటడుగులు వేస్తున్నారని, జేసీఐ శ్రీకాకుళం మెయిన్ ఆధ్వర్యంలో నిరంతరం అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పూలకండం శ్రీనివాసరావు మాట్లాడుతూ సిఐ అవతారం చెప్పిన సలహాలు, సూచనలకు విద్యార్థులందరూ పాటించాలని జేసీఐ శ్రీకాకుళం మెయిన్ చేస్తున్న అవగాహన కార్యక్రమాలను కొనియాడారు. కార్యక్రమంలో జేసీఐ శ్రీకాకుళం మెయిన్ సభ్యులు మామిడి పోకస్ కుమార్, కిల్లి శేఖర్, సుప్రజ రౌతు, గాయత్రి కళాశాల తెలుగు విభాగాధిపతి B Gaurishankar, Appalanaidu, K V Satyanarayana, I Q A C coordinator Martanda Krishna, విద్యార్థి విభాగం కోఆర్డినేటర్ పొడుగు చరణ్, ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
నా వాయిస్ రావట్లేదు, ఎవరు గట్టి లౌడ్ చెప్పాలా? ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేవి ఉంటాయి. ఏవైతే ట్వంటీ ఫైవ్ స్పీడ్ దాటి ఏ అయితే ఎలక్ట్రికల్ సైకిల్, మోటార్ సైకిల్స్ వెళ్ళవో వాటికి లైసెన్స్ అవసరం లేదు. ట్వంటీ ఫైవ్ స్పీడ్ అంటే మనం స్పీడ్గా తొక్కినటువంటి అంటే సైకిల్ ఏదైతే స్పీడ్ వెళ్తుందో అది ఎలక్ట్రికల్. ప్రతి వాహనం నడిపేటప్పుడు మనకు లైసెన్స్ అనేది ఉండాలి.
నేను సుమారు టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది ఇక్కడ ట్రాఫిక్గా వచ్చాను. ప్రీవియస్లో ఫైవ్ ఇయర్స్ పీరియడ్ వైజాగ్ సిటీలో ఇన్స్పెక్టర్గా చేసి ఇక్కడికి ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్ వల్ల మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. అంతకుముందు ఇచ్చాపురం సిఐగా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, పోలాకి, కోటబొమ్మాళి ఈ జిల్లాలో టూ టౌన్, శ్రీకాకుళం జిల్లాలో near about twelve years service చేస్తున్నాను. నేను మీలాగే నా క్వాలిఫికేషన్ కూడా మీకు ప్రీవియస్లో డిగ్రీ అయిపోతే నేను కూడా నా నా క్వాలిఫికేషన్ is only degree. నేను మీలాగే ఎయిటీ పర్సెంటేజ్ ఏదైతే అక్కడ కమ్యూనిటీ ఉందో అందరం కూడా వ్యవసాయ సంబంధించినటువంటి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. ఎంతమంది వ్యవసాయ కుటుంబాలు ఉన్నారు చెప్పండి? వ్యవసాయం అంటే అమ్మ నాన్న వ్యవసాయమో ఏదో కూలి పనో వ్యవసాయం మీద డిపెండ్ అయిన వాళ్ళు. మనం ఏదైనా డైరెక్ట్ మొత్తం డైరెక్ట్ చెప్పడం కదా, ఇది నేను పక్క అమ్మాయి ఎంచుకుందా లేదా, నేను ఎంచాలా లేదా, ఓకే ఫైన్. ఇప్పుడు మీకు నేను ట్రాఫిక్ గురించి లాస్ట్ టెన్ మినిట్స్ చెప్తాను. నాకు ఏదైతే చూడండి సార్.